ఇదిగోండి ఇక్కడ ఒక తులసి. నెక్స్ట్ ఇది ఒక చిన్న మామిడి మొక్క, మా పై ఓనర్ గారు అబ్బాయి వేసుకున్నాం. ఇది దానిమ్మ, ఇది ఒక రకం నిమ్మ, అర్థమైంది. కానీ కాయట్లేదండి, ఎండ తగలకో ఏమిటో. ఇది వచ్చేసి అనాస, సరదాగా వేసాను, వచ్చేసినాయి. మళ్ళీ కలబంద. ఇదిగోండి మేము పెంచుకునే అరటి చెట్లు. ఇది వచ్చేసి నాటు గులాబీ, కనిపిస్తుందా? ఇదిగో నాటు గులాబీ ఎరుపు. ఇదిగో ఇది వచ్చేసి మా అరటి చెట్లు అండి, చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి. ఇదైతే చిట్టి గెలేసింది బలం లేక. ఇది పెదపట్లంక ఇస్తున్నాం మా అన్నయ్య, మా ఆడపడుచు గారు హస్బెండ్, మా అన్నయ్య గారు పెదపట్లంక. ఈ ఈ అరటిపండు తిన్న వాళ్ళందరూ చాలా మటుకి పిలకలు ఇచ్చాను, వేసుకున్నారు. సో మా మొక్కలు అయితే ఇంతవరకే ఉన్నాయండి. ఉంటానండి, నమస్తే. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్.